Hey guys, welcome back to my channel. ఇక్కడైతే నేను నాటుకోడి కూర అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నేను లాస్ట్ టైం ప్రిపేర్ చేసినప్పుడు నార్మల్గా కుక్కర్లో కాకుండా కళాయిలో వండేసాను. ఒక 1 అవర్ 1.5 అవర్ దగ్గర అయితే పట్టిందండి. లేకపోతే అయితే పర్లేదు, మొదటిదైతే ఇంకా టైం పట్టద్దు కదా, అందుకని చెప్పేసి ఈసారి కుక్కర్లో అయితే వండుతున్నానండి. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. చిన్నప్పుడు కోళ్ళు పెంచేవారు కదండి, ఇప్పుడు నాటుకోడి మాంసం దొరకడం చాలా రేర్ అయిపోతుంది. మా తాతయ్య వాళ్ళు పెంచేవాళ్ళంట. మా నాన్న పెళ్ళైన కొత్తలో వెళ్ళినప్పుడు గట్టి నాటుకోడి కోసేవారంట. ఇప్పుడైతే అలా ఏం లేదు కదండి. మా నాన్న కూడా పందాలకి వెళ్ళేవారు. వెళ్ళి నాటుకోడి మాంసం తెస్తే అదైతే ఎంత గట్టిగా ఉండేదో, నాకైతే చిరాకు వేసేసేది. నార్మల్గా నాకు చికెన్ అంటే చాలా ఇష్టం, కానీ ఆ నాటుకోడి పందెం కోడి తినాలంటే విరక్తి వచ్చేది. దుమ్ములు ఎక్కువ ఉంటే చాలా గట్టిగా ఉంటే తినబుద్ధి వేసేది కాదు. ఆ పందెం కోళ్ళకేమో బాదం పిక్కలు కూడా పెట్టి పెంచేవారు అనమాట. ఇప్పుడు తిందామన్నా కూడా పెద్దగా దొరకట్లేదు, చాలా తక్కువ. ఊర్లో ఎక్కడో పెంచుతారనమాట. ఇప్పుడైతే మా ఇంట్లో ఎవరు పెంచట్లేదు, అంటే మా అమ్మమ్మలు కానీ అలాగా ఎవరు పెంచట్లేదు. ఇక్కడ మొన్న అయితే ఎవరో ఇచ్చారంటండి నాటుకోడి చికెన్, అదైతే ప్రిపేర్ చేస్తున్నానండి. 1 kg chicken అయితే తీసుకున్నాను నేను. దానికి అది బాగా వాష్ చేసేసుకొని వాళ్ళే చేసేసి కాల్చేసి అంతా ఇంకా వండేసుకోవచ్చు అనమాట. అలా ఇచ్చారండి, మనకి పెద్ద శ్రమ అయితే లేదు. ఇంకా ఆ చికెన్ అయితే ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని దాంట్లోనే కొంచెం సాల్ట్, కొంచెం కారం, అలాగే కొంచెం ఆయిల్ వేసి అదంతా ముక్కలకి బాగా పట్టించి ఒక పావు గంట పక్కనైతే పెట్టేశానండి. తర్వాత కుక్కర్ తీసుకొని కుక్కర్లోనే ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, 2 అదే మిరియాలు ఉంటాయి కదండి, అవి వేసి అవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసి అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. ఇంకా అవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ పసుపు ఉప్పు కలిపి చికెన్ పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ అందులో వేసి బాగా కలపాలండి. అది బాగా కుక్ చేయాలి. అంటే విజిల్ పెట్టుకున్న ఓన్లీ మూత పెట్టేసి ఒక పావు గంట అయితే దాన్ని కుక్ అవనివ్వాలి. అందులో నుండి వాటర్ రిలీజ్ అవుతుంది కదండి. ఇంకా అది పావు గంట అయిపోయిన తర్వాత అందులోనే కొంచెం పసుపు, కారం, అలాగే కొంచెం అదే 2 పచ్చిమిర్చి వేసి మనకి సరిపడినంత వాటర్ అయితే వేసుకొని కుక్కర్ పెట్టేసి ఒక 5 to 6 whistles అయితే రావాలండి. ఎన్ని విజిల్స్ అనే దానికన్నా అది ఉడికింది, ముక్క ఉడికింది అన్నంతలాగా విజిల్ అయితే పెట్టేసుకొని అదే కుక్కర్ పెట్టేసుకుని ఒక 5 to 6 whistles అయితే రానివ్వాలండి. ముక్క అయితే మెత్తగా ఉడికిపోవాలండి, గట్టిగా ఉంటే తినలేం కదా. అందుకని చెప్పేసి ఈ మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇందాక చెప్పాను కదా వాటర్ ఎగిరేదాకా ఉంచమని, అలాగా ఇవన్నీ వేసేసి కూడా మూత పెట్టి ఒక 2 మినిట్స్ వాటికి ఉప్పు కారం అవి పట్టనిచ్చి విజిల్ పెట్టేసి ఒక 5 to 6 అదే కుక్కర్ పెట్టేసి మూత ఒక 5 to 6 whistles అయితే రానివ్వాలండి. ఆ గాలంతా పోయిన తర్వాత అదైతే ఓపెన్ చేసుకోవాలి.
నాటుకోడి మాంసం బాగుందండి. అంటే నాటుకోడి అనగానే బాబాయ్ ఎవరు తింటారు, దుమ్ములే ఎక్కువ ఉంటాయి అనిపించింది. కానీ లేత కోడేమో కానీ చాలా బాగుందండి. బాగా కుక్ అయ్యింది, బాగా కూర కూడా బాగా సెట్ అయ్యింది. ఈషా కూడా ఇష్టంగా తినిందండి. అంతా చూడండి, మామూలుగా గట్టిగా ఉంటే తనైతే తినలేదు కదా, తాను కూడా ఇష్టంగా తినిందంటే అంత బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిందో మీరే ఆలోచించండి. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మా హస్బెండ్ కూడా నార్మల్గా చికెన్ దానికన్నా దీన్ని అయితే చాలా ఇష్టంగా తిన్నారు. బాగుంటుంది కదా, కానీ ఇప్పుడు దొరకడం చాలా కష్టమైపోయింది. ఇంకా 5 to 6 whistles అయిపోయిన తర్వాత అందులో ఉండే ప్రెషర్ అంతా పోయిన తర్వాత తీసుకొని ఒక ముక్క తీసి చూసుకున్నానండి, ఉడికింది. ఇంకో 10-20% ఉడికితే సరిపోద్ది అనమాట. అది నార్మల్గా వాటర్ వేసి ఉడికించేసుకోవచ్చు కదా. ఇంకా ముక్క అయితే కుక్ అయింది. అది తీసేసిన తర్వాత అప్పుడు అందులో ఇగురు ఉంటుంది కదండి, అది ఉప్పు కారం సరిపోయిందా ఒకసారి చూసుకొని, ఉప్పు అయితే సరిపోలేదండి, కొంచెం ఉప్పు వేసుకొని అలాగనే గరం మసాలా వేసుకొని ఇంకొంచెం వాటర్ వేసి ఇగురుకు తగ్గట్టు సరిపోవాలి కదండి, మరీ తక్కువ అయితే బాగుండదు కదా, అందుకని చెప్పేసి కొంచెం వాటర్ వేసేసి సిమ్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ అయితే కుక్ చేసుకున్నానండి. రెడీ అయిపోయింది కర్రీ అయితే. ఇంకా దించేసి ఒక 5 మినిట్స్ ముందు కొత్తిమీర వేసుకొని ఉడికిపోయిన తర్వాత ఒక 5 మినిట్స్ అయిన తర్వాత ఆపేసుకోవడమేనండి. ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి టేస్ట్, నెక్స్ట్ లెవెల్. ఇంక ఇదిగోండి చూపిస్తున్నాను. ఇంక ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బాగా వచ్చిందండి అంత బాగా వచ్చిందండి టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి ఇలా ట్రై చేస్తే మీకు ఇలా నాటుకోడి ఇష్టమా లేదంటే ఫారం కోడి ఇష్టమా కమెంట్ చేయండి. ఇంక వీడియోకి ఇంతే, బాయ్ బాయ్.